హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మన దేశంలో మానవ జాతికి సంబంధించిన ఎన్నో జ్ఞాపకాలు, అనుభవాలు సాగే దారిలో పాత నోట్లు కూడా ఒక విశేషమైన భాగం. పాత పది రూపాయలు మరియు ఇరవై రూపాయల నోట్లు విలువ నేటి రోజుల్లో ఆశ్చర్యకరంగా పెరిగింది. మీరు కూడా ఈ పాత నోట్ల గురించి విన్నారా? ఈరోజు మనం ఈ పాత నోట్లకు ప్రస్తుతం ఎలాంటి విలువ ఉందో తెలుసుకోబోతున్నాం. ప్రస్తుతం మనం ఉపయోగించే నోట్లతో పోలిస్తే కొన్ని పాత నోట్లకు ప్రత్యేకమైన విలువ ఉంటుంది. పది మరియు ఇరవై రూపాయల నోట్ల గురించి చెప్పుకుంటే ఈ నోట్లను పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల మధ్య కాలంలో విడుదల చేశారు. ఈ నోట్లకు కొన్ని ప్రత్యేక లక్షణాలు, సిరీస్ లేదా నంబర్లు ఉంటే అవి మార్కెట్లో భారీ ధరను అందుకుంటాయి. మనం ఎక్కువగా పాత నోట్లను చూసే సమయంలో ఆ నోట్లపై వేసిన ప్రత్యేక గుర్తులు, సీరియల్ నంబర్లు లేదా భద్రతా లక్షణాలు చర్చించాలి. ఆ లక్షణాలు చాలా కీలకమైనవి. నిజంగా పాత నోట్ల ధర వాటి రేరిటీ మీద దగ్గర ఉన్న నోట్లను బాగా పరిశీలించండి. పది రూపాయలు మరియు ఇరవై రూపాయల పాత నోట్లపై కొన్ని ప్రత్యేకమైన గుర్తులు ఉంటే వాటి విలువ చాలా పెరిగిపోవచ్చు. ఈ పాత నోట్లలో కొన్ని ప్రాముఖ్యమైన లక్షణాలు: సీరియల్ నంబర్ లేదా ప్రత్యేక సీరియల్ నంబర్లతో నోట్లు చాలా విలువైనవిగా అవుతాయి. ప్రభుత్వ మార్పిడి: కొన్ని పాత నోట్లలో ప్రభుత్వ మార్పిడి గుర్తు కూడా ఉంటుంది. ఇది కూడా ఒక ప్రత్యేక లక్షణంగా వ్యవహరిస్తుంది. వినియోగ రకం: ఆ నోట్లు కోల్కతా, ముంబై లేదా ఇతర నగరాల నుంచి విడుదలైతే వాటి విలువ ఎక్కువగా ఉంటుంది. మీరు మీ దగ్గర ఉన్న పాత పది లేదా ఇరవై రూపాయల నోట్లను మరింత విలువైనవి అని అని నిర్ధారించాలంటే మీరు వాటిని ఆన్లైన్లో పరిశీలించవచ్చు లేదా నోట్ల మార్కెట్లో పలుమార్లు చెక్ చేయొచ్చు. కొంతమంది నోట్లు సేకరించేవారు ఈ పాత నోట్లను కొంటారు. మీరు వాటిని సరసమైన ధరకు విక్రయిస్తే అవి మీకు అధిక విలువ తీసుకురావచ్చు. అయితే పాత నోట్లను సేకరించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఒకవేళ మీరు సేకరిస్తున్న నోట్లు నకిలీ అయితే అవి విలువ కనకపోవచ్చు. కాబట్టి నోట్లను పరిశీలించడం చాలా ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.